జాన్ my ఛానల్లో లైవ్లో జాయిన్ అయ్యే వాళ్ళు అవ్వండి అని చెప్పు.
సిస్టర్ ఇప్పుడే మొత్తం తినేసి లైవ్ చేస్తాను పెట్టాను ఇప్పుడే. మీరు ఏం చేశారు? అందరూ తినేసారా? అందరూ అన్నం తినేసారా? రావాలి లైవ్కి వచ్చేవాళ్ళు.
ఓ చదవగా రాలేదు. హాయ్ రేణుక వాళ్ళు హాయ్ అని చెప్పని నాకు సైలెంట్ ఉండొద్దు అంది.
రేణుకా వాల్స్ హాయ్ అండి. ఇది ఇంకా ఇంకా రావాలి, ఇంకా రావాలి సిస్టర్. పన్నెండున్నరకు లైవ్ చేయమన్నారు సిస్టర్. ఏంటి ఏం పట్టించుకోవట్లేదు సిస్టర్.
ఇంకో వస్తారు నిదానికి మాట్లాడుతూ ఉంటట్టు.
ఈరోజు కొంచెం మబ్బు పట్టింది, బాగా మసుగ్గా ఉంది. ఏం తుఫాన్ అని చెప్పారంట. తుఫాన్ వచ్చింది అని చెప్పలేను మరి. అందరూ సండే స్పెషల్ బాగానే చేస్తున్నారా? Chicken mutton
నువ్వు తిన్నావా అన్నం?
ఇప్పుడే తినేసాం మేము కూడా. ఏంటి రావాలి ఇంకా సబ్స్క్రైబర్లే. కామెంట్స్ ఏమి రావట్లేదు అసలు. హాయ్ రేణుకా వాల్స్ హాయ్. ఈ పదాల హాయ్ అని పెట్టడమేనా, వేరేది ఏముండదా?
వస్తుంటారు ఏదో మాట్లాడు సోది.
చూద్దాం ఎంతమంది వస్తారో ఏంటనేది పని. చెల్లి ఎవరు ఏం పెట్టట్లేదు ఏంట్రా లైవ్లోకి వచ్చాక? అంటే మా చెల్లెళ్ళు అన్నం తినేసి కూర్చుని ఉంటారు. అంతేనారా చెల్లి? చూస్తున్నారా ఫోను? రావాలి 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 రావాలి. నేను ఒక మంత్రం చేస్తా కామెంట్స్ రావడానికి, మీరు చూస్తే బాగుండదు అలాగనే.
పిల్లగాళ్ళతో కూడా మాట్లాడుతుండు. ఓయ్ నువ్వు మామూలుగా
హాయ్ గుండు నానే, అది లైవ్ లైవ్ చూస్తుందా? దా దరా ఇడిగా గుడువాస్.
వా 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 వా. నవ్వమాకు.
ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండాలి.
వా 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 వా.
కొట్టి ఏదైనా మాట్లాడు, పిల్లగాలతో సరదా మాట్లాడుకోవచ్చు.
అరే గుండా, ఇవాళ ఎందుకు బడికి పోలేదురా?
ఏదో ఒకటి సోది.
ఆదివారమనే.
ఆదివారం మీ తాత బర్త్డే స్కూల్.
ఏంటి తలకాయ కూడా తవ్వుకోలేదా? నువ్వేమన్నా లేవా? హ్మ్. అది దాన్ని దాన్ని అది కింద పడిపోద్ది. అనవసరంగా.
నేను కాదు
దిగురా.
ఏ తొప్పి
ఏం కదా.
ఏ పప్పి
మెడకాయ వంకర
హ్మ్. చెల్లి ఏమైనా కామెంట్ పెట్టండిరా.
దొడ్లోకి వస్తుంది అసలు. హాయ్, వినొస్తుంది నా మాట?
మీ మాట వినపడట్లేదు నాకు.
మరి అదే నేను అంది.
పప్పి పప్పి దారా, నేను కూడా చూస్తాను.
మీ మాట వినపడట్లేదు. హాయ్ హాయ్ అని పెట్టారు.
వెంకీ రేణుకా బాన్సి పక్క
అంతే. మన సబ్స్క్రైబర్లు ఏంటి ఏం చేస్తున్నారు? కనీసం కామెంట్స్ కూడా పెట్టలేదు బ్రో. కామెంట్స్ అని పెట్టండి బ్రో. అంటే అన్నం తింటున్నారు అనుకుంటా. టైం ఒంటిగంట అవుతుంది కావచ్చుగా. అన్నం తింటున్నారా? సరే తిన్నాకనే పెడతారా? కామెంట్స్ పెట్టండి.
ఆ పావు గంట దాకా ఎవరు రారు, నువ్వు కంగారు పడి కొట్లు చింపుకోవద్దు.
హ్మ్.
యూట్యూబ్ పుష్ అయ్యదంట. మామూలుగా నువ్వు పిల్లగాలతో ఏదో ఒకటి మాట్లాడు, లైవ్ అట్టా ఆన్ చేసి
హ్మ్.
అంటే తలకాయ. అదే రెండో వాళ్ళు జాయిన్ అవుతున్నారా ఏంది? రెండు అని పడింది.
ఏ మరి మనకు తెలీదు. ఇటారా గుండా.
పో అక్క ఒక్కసారి.
ఏం అక్క వెళ్ళిపోయిందా?
మన గుసగుసలు మన గప్ప కడప.
ఒంటి గంట దాకా చూద్దాం ఎట్ట లైవ్.
ఆ బట్టిది పోతుంది.
పది నిమిషాలు ఇంకా చూద్దాం.
ఈడికి బడికి పొమ్మంటే రోజు నన్ను తిడుతున్నాడు సిస్టర్ ఈడు. అంటే బడికి బయలుదేరిరా అనంటే చాలు.
అన్ని పాపలు.
ఈడు ఏదో ఒకటి తిడతనే ఉండు. హ్మ్.
అందరిలాగే వస్తుంది లైవ్ కదా.
అవును. <giggles>
ఏది నా మాట ఏమొస్తుంది?
నీ మాటను బట్టి.
పిన్ కొట్టినా వస్తూనే ఉంది.
ఎందుకంటే ఇలాంటోళ్ళని కానీ ఇంకొక ఆడపిల్లుంటే బెస్ట్‌గా ఉండేదేమో. ఆడపిల్లలే కరెక్ట్ ఈ రోజులను బట్టి. మగపిల్లల కంటే. ఈడు ఎట్ట తిడతాడు అనుకుంటున్నావు? ఆ! చూసారా ఈడు? నవ్వుతుండు. ఈడిని నమ్మొద్దు. ఈడు పెద్ద ముదురే. హ్మ్. బడికి పోతే మెదలకోకుండా కూర్చుంటాడు. ఎందుకంటే అక్కడ ఎవరైనా తంతారేమో నిన్నే మెదలకుండా కూర్చొని ఉంటాడు. ఇంటికాడే చేసేది ఇట్లా.
ఏంది అమ్మాయి?
ఏంటి ఏం పెట్టింది? తిన్నావా?
కాలే.
ఆ! తినేసానండి. ఇప్పుడే తినేసాను.
రేణు రేణుక రేణుక వర్క్స్ తిన్నావా?
హ్మ్. హ్మ్.
అందే.
హ్మ్.
రెండో వాళ్ళు వచ్చి ఆగిపోయారంట.
ఎందుకు? మన దాంట్లోకా?
ఇందాక రెండు రెండు పడుతుంది పడింది, మళ్ళీ ఆగిపోయింది.
హ్మ్. హ్మ్.
డాడీ, డాడీ.
అబ్బా!
Hi friends.
హ్మ్. ఏయ్! హ్మ్. ఏయ్!
డాడీ అటుగా డాడీ డాడీ. మాట్లాడు పొట్టిరా పొట్టిరా.
ఏం మాట్లాడతా ఎవరు చేయట్లేదుగా. చేస్తారు చూస్తున్నా. ఎవరొస్తారా? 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 కమాన్, కమాన్, కమాన్.
ఇంకా ఎట్ట పడతా అందరికి లైవ్ అని.
హ్మ్.
ఏది పైన
ఓయమ్మా.
హ్మ్.
ఏయ్, ఎవరు వస్తున్నారా రమ్మని.
<chuckles> మాట్లాడాను లైవ్‌లో వినపడుతున్నావంట.
అమ్మ ఎన్ని పడ్డాయి అమ్మ? నాలుగు పెట్టింది మెసేజ్. రేణుకా వర్క్స్ అని ఒకటి.
ఏంటిది?
రేణుకా వర్క్స్, రేణుకా వర్క్స్, Renuka works, Renuka works.
సైడ్. Side hi.
ఇక ఏ పర్లేదు మా అక్క.
అంటే మనకి ఇంగ్లీష్ కొంచెం కష్టమే. తెలుగులో అయితే ఓకే.
నాకు
సైడ్ హాయ్ అంట.
రేణుకా వర్క్స్
హ్మ్.
అక్క.
అమ్మాయి ఇదేంటి మన దాంట్లో రావడానికి అంగీకరించట్లేదనుకుంటా ఇది. కిందేదంటో పడుతుంది. వెళ్ళిపోయింది.
టాప్లోనే ఉంది. ఏముంది? నీ మొహం ఉంది.
సరే. ఓకే.
మా
ఇవాళ ఇంటికి వెళ్తున్నారా?
అబ్బాయి
ఏంటో చెల్లి నువ్వు పన్నెండున్నరకు లైవ్ చేయమన్నావు, చేస్తుంటేనే ఏమి చేయట్లేదు. బావ అన్నం పెడుతున్నావా ఏంటి? ఆ! సరే పెట్టు, అన్నం పెట్టు. బాగా బాగా తినమను.
తెలియదు అన్నయ్య.
హ్మ్. రవి గారు ఏం చేస్తున్నారు? ఎక్కడున్నారు?
ఇక్కడ కూర్చోడా?
అని కామెంట్స్ పెట్టండి అని చెప్తున్నా నేను. ముందే మనకు రాలేదేమి. <laughs>
నేను ఇంటికాడ ఉన్నా సార్.
పెట్టండి ఏదో ఒకటి. టైం పాస్ చేద్దాం.
పెట్టండి పెట్టండి.
ఎలాగైనా గాని.
మా అన్నని ఏదో ఒకటి చేసేద్దు.
హ్మ్. మా ఊర్లో నిమ్మకాయలు నిమ్మకాయలు అని అంటారండి.
మా అమ్మాయి.
లే, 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 లే.
హాయ్ చెప్పు అందరికి. నువ్వు చెప్పురా.
బాయ్.
ఏమా హాయ్ అంటే ఇలా చెప్పాలి. మిడిల్ ఫింగర్ చెప్తే వాళ్ళ కోపం వచ్చింది.
వైఎస్ఆర్ జగన్.
వైఎస్ఆర్ జగన్
ఎన్ని లైకులు పడుతున్నా అమ్మ.
సన్మాలు పంపిస్తుంది కింద నుంచి.
పోడు
అబ్బో
పంపుతుందా?
డబుల్ ట్యాప్
చాలా వచ్చింది అమ్మ ఏదో పని చేస్తాను. అది అటు నుంచి ఇటు కాదు.
మనకి పెరుగన్నం తినేటప్పుడు కొంచెం నిమ్మకాయ ముక్క దాంట్లో పిండుకొని మామూలుగా ఉప్పు వేసుకుని తింటారు కదా.
సబ్ చేసుకోండి.
నువ్వు ఆగరా. పెరుగన్నం తినేటప్పుడు కొంచెం నిమ్మకాయ పిండుకొని తినండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. లైవ్ చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే పెరుగన్నంలో నిమ్మకాయ కొంచెం పిండుకోండి, సూపర్గా ఉంటుంది.
ట్రై చేసామన్నారు, బాగుంది. మీ మీ బాబుకు నచ్చిందంట. ఇంకోసారి చేయండి.
చిన్నప్పుడు ఇలా ఆడేవాళ్ళం.
ఏంటిది?
నువ్వు ఇసుక చేతిలో పట్టుకోరకుండా ఇసుక చేతిలో పట్టుకుంటా ఇట్లా పెట్టుకొని
ఎక్కడైనా పెట్టి
ఎక్కడ పెట్టి ఎక్కడ వేసాను తీసి తీసుకురండి అని చెప్పేవాడు. ఎప్పుడైనా చిన్నప్పుడు.
అక్క నువ్వు
<chuckles>
తమ్ముడు డాడీ.
ఏ
చెప్పేది చెప్పు.
చెప్తూ కొడతాం ఏంటి అక్కనే? ఏ బర్రె ఏది? బర్రె ఎడిపోయింది? రేణుక రేణుక ఏయ్! కొడతరేయ్ గుండా.
ఎరుపు రంగు ఎడ
చూద్దాం ఎవరైనా వస్తారా ఏంటని.
అది ఎన్ని కామెంట్స్?
సైడ్ హ్యా సైడ్ హ్యా అని పడింది. ఏంది మెంటల్ ఏమైనా వచ్చినాయా ఏంటి? హాయ్. ఈ లీస్ట్ పెట్టాల్సింది. కరెంట్ బిల్ లీస్ట్ వచ్చిద్ది కదా! కరెంట్ బిల్లు మన రీడింగ్ మీటర్ వచ్చి మీటర్‌కి ఇది ఇచ్చిద్ది కదా! లీస్టు.
నువ్వు అట్ట ఎగతాళిగా మాట్లాడితే ఎవరు రారు.
చీటీ. ఆ చీటీ పెట్టాల్సింది.
కుక్క ముడ్డి అది ఇది అని పెట్టు.
ఛీ! ఛీ!
కుక్క పిల్లు కుందేలు ఎలుగుబంటి
ఆ రేణుకా వాల్స్ అనేది ఎవరికి తెలుసు? మా ఆమె పెట్టేది అయన్నీ. అక్కడ కూర్చొని నొక్కుతా ఉంది. ఏం పెట్టాలో తెలీదు. చేతిలో ఫోన్ ఒకటుంది. పెట్టేటట్టు నొక్కి పంపిస్తుంది ఊరికే. మీరే మీకు అర్థమైపోయి ఉంటది. ఎవరు అన్ని సార్లు పెట్టరని.
నేను ఒక వీడియో చేస్తా. ఆహా మా ఆయన అయ్యో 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 అని.
గుండె ఏ స్టాండ్ తగులుద్ది. ఏ రేణుకా కొడతా.
కుక్క పిల్లలు కుందేలు
ఏయ్! ఏ మాట్లాడేది?
కుక్క పిల్ల
ఏమంటున్నావు అంటున్నావు?
కుక్క పిల్ల.
కలిపేసుకునేసరికి అప్ప అయిపోయినా ఓ పది సంవత్సరం అవుతుంది.
ఏమో పిల్లగాళ్ళు లేరా ఇంట్లో? టైం అయిపోయిందని వెళ్ళిపోయిండులేమ్మా. అది సంగతి.
ఎరుపు రంగు ఎస్.
మబ్బు పట్టిందిగా.
మబ్బు పట్టే ఉంది మరి. పొద్దుట మసుగ్గానే ఉంది. అంటే మబ్బు పట్టి ఉంది.
ఇప్పుడు చినుకులు పడుతున్నాం, వాన పడుతున్నాం కానీ ఉందండి.
త్వరలో తుఫానంట. జాగ్రత్తగా ఉండండి. మీరు.
హాయ్ చెప్తుంది.
కట్టేసానంగా.
హ్మ్. ఎంతుంది?
వచ్చారా ఎవరన్నా?
ఎవరన్నా వస్తారులే. వచ్చినట్టుగా వాళ్ళే వస్తారు. అంతే కదా బ్రో?
Bro sister.
పెట్టి ఆన్ చేద్దాం.
Sister comment please.
అంటే ఈయన పంపిస్తుంది I love you, I love you అని.
రా.
మా ఆవిడ I love you, I love you అని పిలుస్తా ఉంది.
Brother comment please.
అంటే టైప్ చేసి కాదు, పక్కనుంటే ఈ మన హార్ట్ సింబల్ లాంటివి పంపిస్తుంది, కిందే చెప్తుంది.
Okay, bye friends.
Bye friends.
Bye bye.
మన ఛానల్ చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కామెంట్ చేయండి. ఓకే.
ఓకే.